వచ్చేయండి.
పద నేను అనేసిన పడిపోతుంది పడిపోతుంది. ఏ యాంది ఈ చెట్టు ఎట్టుంది? మర్రి చెట్లాగానేది ఇది.
కాలిపోయే కాడికి ఇలాంటి చట్టాలు దెయ్యాలు ఉంటాయి ఫ్రెండ్స్.
అలా జంపాక నేను వెళ్తాను ఇప్పుడు ఇంటికి.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈడేంద్ర ఈ గెటప్లో ఉన్నాడు, టవల్ వేసుకొని కత్తులు పెట్టుకొని దారాలు పట్టుకున్నాడు అనుకుంటున్నారా? ఇప్పటికే చాలా మందికి అర్థమైపోయి ఉంటుంది అనమాట. చూడండి, ఈరోజు ఇక్కడ చెట్టు నరుక్కోవడానికి వచ్చాము. ఇక్కడ కూడా చూడండి, పక్క చాలా చెట్లు ఎండిపోయినాయి కదా. ఇక్కడ అందరూ ఏం చేశారంటే, ఇక్కడ జమ్ము అంతా ఉన్నింది, దాన్ని కాల్చేశారనమాట. కాల్చేసే కాడికి ఆ జమ్ములో ఉండే కాడికి చెట్లు కూడా కాలిపోయి ఎండిపోయాయి అన్నమాట. అవి మేము నరుక్కోవడానికి ఈరోజు వచ్చాము. ఇంకా కానీ లేట్ చేసినాం అనుకో ఎండ పెరిగిపోతుంది. కత్తి కూడా బాగా తెగుతుంది. పొద్దునే బాగా నూరుకొని వచ్చిన. ఫస్ట్ ఏమి నాకు అదే ఇదే
తినే నాకు
ఇదే
నెత్తిన పడిపోబద్ది,
ఏందే
నెత్తిన పడిపోబద్ది, ఊగుతుంది నెసిన పడిపోతుంది పడిపోతుంది.
జరుగు. దాన్ని నరికేద్దామా?
దీన్ని జిలిగేసి దాన్ని నరుక్కుందాం. ఇంకా చిన్న చిన్నవి నరుక్కునేస్తే అయిపోతుంది.
సరే,
ఇంకా
ఇది బాగా ఎండిపోయింది.
ఓ నరికేమి. ఓకే
ఇంకా చెట్టు కూడా నరికేస్తా.
సహాయం చేసిన నేను వచ్చి.
అడ్డం కొనాయి. ఆ!
ఏ జిద్దక.
ఆడదాకే. ఈ చెట్టుకి తీగలంతా ఉన్నాయి అర్జుడు. చెలిగేస్తే పోతాయిలే.
ఓకే, నువ్వు ఒక్క ఎత్తుకో, నేను ఒక్క ఎత్తుకుంటా, మొత్తం సెల్ఫీ నాకు.
అయిపోయినాయి. <chuckles> ఎండలు ఈరోజు చిన్న వాటం కాయట్లేదు, భలే భయంకరంగా కాస్తున్నాయి. ఈరోజైతే నేను ఒకటి మెచ్చుకున్నానండి మా ఆయనలో. నేనైతే పిలిచి పిలక తలకాయ కట్లకైతే వచ్చినాడు. నాకైతే చాలా బాగుంది ఈరోజు, హ్యాపీగా కూడా.
అవునా?
హ్మ్.
చూసారండి, Sandhya తను పిలిచి పిలవతలకే నేను వచ్చినందుకు చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతుందంట. తను ఒక్క పనే చెప్పింది నాకు, రాయా కట్లకి వెళ్దాము, కట్లు ఇంట్లో లేవని దానికి నేను వచ్చా. అందుకే తను హ్యాపీగా ఫీల్ అవుతుందంట. తను ఒక్క పనికే హ్యాపీగా ఫీల్ అయితే తను ఇంట్లో ఎన్ని పనులు చేస్తుంటుంది, నేను ఎలా ఫీల్ అవ్వాలి
<laughs>
చెప్పు? నేను నిజంగానే చెప్తున్నాను.
<chuckles>
అవును, నేను సంధ్యని చాలా గమనించానండి. మ్యారేజ్ చేసుకున్నప్పటి నుంచి ఎప్పుడు నాకు అందరూ ఎట్లా ఫీల్ అవుతారంటే, ఎందుకురా పెళ్లి చేసుకున్నామా అని ఫీల్ అవుతారు. కానీ చాలామందికి తెలుసు Sandhya నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. నేను ఒక్కొక్కప్పుడు పనికి వెళ్ళను, చాలా ఇబ్బంది పెడుతుంటాను Sandhya.
<laughs>
అవంతా ఏం పట్టించుకోదు, హ్యాపీగా చూసుకుంటుంది. మ్యారేజ్ చేసుకున్నాక చేసుకున్నాం చేసుకుంటే అసలు నేను అదృష్టం చేసుకున్నాను అనిపించింది నాకు. ఇంతకంటే నేనేం చెప్పలేను అది చేసుకుని.
<laughs>
ఇంకోటి ఏంటంటే ఇంట్లో నిజంగానే కట్టెలు లేవండి, పచ్చి కట్టెలు ఉన్నాయి. ఇంకా పచ్చి కట్టెలతో పొయ్యి మంట వేయలేము అన్నమాట. పొయ్యి మంట వేయలేము అట్టనేసి కట్టెలు లేవనేసి పాపకి మంచినీళ్ళు పోయలేము. ఎందుకంటే మంచినీళ్ళు పోస్తే తెలుసు కదా, ఒళ్ళు బాగా లేకుండా జ్వరాలు వస్తాయి. ఇంకా అమ్మ నాయన అంటారు, అమ్మ నాయన పనికి వెళ్ళిపోయినారు అంటే వాళ్ళు డైలీ పనికి వెళ్తారు వాళ్ళు. ఇంకా తను ఒకటే వచ్చి ఏట్లో, అది కూడా ఎవరు లేకుండా పిల్లకాయలు పిలిచినా కూడా రారు. మా ఊళ్ళో పిల్లకాయలు రెండు కట్టెలకి వెళ్దాం అనుకున్నా రారు. ఇంకా తను ఒకటే వచ్చి కట్టెలు ఏరుకోవాలన్నమాట. అందుకనేసి Sandhya నేను ఇంటికి ఉన్నాననేసి తను పిలిచింది. ఆ పిలిచిన దానికి నేను కాస్త అర్థం చేసు చేసుకొని వచ్చానన్నమాట. దానికి పోయి Sandhya నేను ఒక్క పని చెప్పిన దానికి మా ఆయన చేస్తున్న దానికి చాలా సంతోషంగా ఉంది అనేసి అంటుందన్నమాట. ఆడవాళ్ళు చాలా గొప్ప వాళ్ళండి నాకు తెలిసినంతవరకు.
<laughs>
ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు మర్చిపోతారు. భర్త ఏదన్నా తనకు నచ్చిన పని ఒకటి ఒక్క పని చేస్తే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో మనం ఆడవాళ్ళు మెచ్చుకోవాలి.
<chuckles> <chuckles>
ఇంట్లో వెన్నెముక అంటారు తెలుసా, వాళ్ళు ఆడవాళ్ళే నాకు తెలిసినంత వరకు.
<laughs>
తన ఇంట్లో కష్టపడకూడదు. కష్టపడకూడదు అంటే మనం ఏం చేయాలి? ఈ ఒక్క చిన్న సహాయం చేయలేకపోతే ఇంకలే వేస్ట్.
<chuckles>
అందువల్ల పనికొచ్చా. చాలా ఉన్నాయి తనకి చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ చెప్పదు దొంగ.
<laughs>
కానీ ఎండ కూడా పెరిగిపోతుంది.
ఓకే. ఓకే.
నన్ను చూస్తున్నామంటే ఇంకంతే.
<laughs> అంతే. ఇంక ఇది నరికేసుకునే దాన్ని గూడా నరికే అయి కూడా నరికేసుకున్నామంటే అయిపోద్ది. సరే ఈ నరకుతా నేను కూడా అయి నరికేస్తాను.
పో.
యాంకత్తది అంతసేపు నరుకుతున్నావా? చెప్పుంటే ముందు నేను ఊరుకుంటాం కదా.
మనదైతే నూరుకొని ఉంటాం, మనది కాదు కదా. మా అమ్మ
ఎవరిదైతే మన పనికి ఉపయోగపడుతున్నప్పుడు నరుకు చెప్పాలి నువ్వు. ఇంకా దీన్ని తీసుకుంటావా?
వద్దులే నరికేసిందా. ఇక్కడైతే కట్లు నరికేసుకున్నామండి దొయ్యే. ఇంకా పక్కన ఉన్నాయంట కట్లు, ఆడకు పోద్దామని చెప్పేసి అన్నాడు. అందుకే కట్లు ఆడకి ఎత్తుకుని వెళ్తున్నాము.
పోతాం కాబట్టి ఒకేసారి ఎత్తుకే వెళ్ళిపోదాం.
అదే ఇంకా అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకనేసి ఒకేసారిగా ఎత్తుకుని వెళ్తున్నాము అక్కడికి.
మో కూర్చోనేమే.
<laughs> దాంతో కూడా ఇంకొంచెం కట్లు నరుక్కుందాంలే కానీ అయ్యే బరువుగా ఉంటాయి.
సరే నువ్వు కత్తిలు
ఇంకా రెండు పుల్లలు
బలి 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 రా బలి.
ఇక్కడే మేలు కదయా దండుకున్నాయే. ముందు నేడకు తీసుకొని వచ్చి ఉంటే పోయిండే కదా. ఇవన్నీ నరుక్కొని వెళ్ళంటాము.
ఇక్కడ నరుకుని వెళ్ళిపోదాం ఇంకా.
అంతే, ఏడు నరుక్కొని ఎన్ని వస్తే అన్ని కట్టుకొని వెళ్దాం. ఏ యాంది ఈ చెట్టు ఏంటుందా, మర్రి చెట్లాగానది ఇది.
కాలిపోయే కాడికి ఇలాంటి చట్టాలు దెయ్యాలు ఉంటాయి ఫ్రెండ్స్.
అలా జంపాకి నేను వెళ్తాను ఇప్పుడు ఇంటికి.
ఇప్పుడు ఈ చెట్టునే మనం నరకబోతున్నాం, ఎందుకంటే ఇది ఇంత భయంకరంగా ఉండడం నాకు నచ్చలేదు. చిన్న చిన్న రామలో దట్టేస్తా.
మేమైతే కట్లు కూడా నరికేసుకున్నాం అనమాట. ఇది బండ్లు వచ్చే దారి. ఇంకా దారాలు కూడా వేసుకోవాలనుకుంటున్నాము. మా ఆయన అయితే చూడండి కట్లు ఎత్తుకొని వస్తున్నాడు అక్కడ. ఇంకా అవి కూడా ఎత్తుకొచ్చినాడంటే ఇంకా ఈ దారాలు వేసి ఇక్కడ పేర్చుకొని ఇంక మోపు కట్టుకొని ఇంటికి ఎత్తుకొని వెళ్ళిపోవడం వెళ్ళిపోవడమే.
ఓ చిన్న బరువు కాదు నీయే.
అవి లావు లావుగున్నాయి కదా, అందువల్ల బరువు ఉంది. ఇంకా ఏమైనా ఇంకా రెండు కట్టలు ఉన్నాయాడా?
కరోనా తెచ్చేస్తా. మేము మొత్తము ఇదంతా నరికిన కట్లు ఇవేనండి. ఇవి నరికే కాడికి మా పని అయిపోయింది. ఇక్కడ చూడండి Sandhya కట్లు నీట్గా పేరుస్తూ ఉందన్నమాట. ఇది నాకు అనుభవం లేదు కాబట్టి నేను పేరలేదు, తను పేరుస్తుంది. దెబ్బ నీళ్ళు దాహం కూడా వచ్చేసిందండి. ఎప్పుడు మీకు చెప్తుంటాను కదా ఎండలు ఉన్నాయి జాగ్రత్త జాగ్రత్త అనేసి. ఈరోజు మేము ఎండలో ఉన్నాము. చూడండి నా నీడ కూడా చూడండి కరెక్ట్గా ఎట్లా ఉందో. నాకు ముందుకి లేదు వెనక్కి లేదు, కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ టైం ఎంత మీకు గెస్ట్ చేయండి. అంత ఎండ కాస్తుంది అనమాట. అంత ఎండలో వచ్చాం కట్లకి. ఎందుకంటే ఈరోజు అంటే మేము డైలీ రాము, ఈరోజు తప్పలేదు కాబట్టి ఇంట్లో కట్టి పొలాలు లేవు కాబట్టి వచ్చాము. కట్టి పొలాలు లేకపోతే మా ఇబ్బందులు ఏంటో మీకు చెప్పాం కదా, అందువల్ల అయితే వచ్చామన్నమాట. ఇంక ఇట్లా మోపు కట్టుకునేసి వెళ్ళిపోవాలా, నా వల్ల కావట్లే. త్వరగా కానీ Sandhya నువ్వు మోపు కట్టిన చెప్తుంది. ఈ ఎండకి మేము కానీ నీళ్ళు తెచ్చుకోకుంటుంటే అంతే మా పని. కానీ త్వరగా వెళ్ళాలి. ఆ పాప ఏం చేస్తుందో ఏడుస్తుందో ఏమో. ఆల్మోస్ట్ మా మోపు కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఈ దెబ్బతో నా పని అయిపోయింది. అన్నీ ముందర పేరు చేస్తున్నావు నువ్వు, వెనక సన్నగా ఉన్నది. కట్టుకోవాలక్క.
ఓకేనండి, మా ఆయనకైతే మోపైతే లేపేస్తే ఇంకైతే ఇంటికి బయలుదేరాలన్నమాట.
ఓకే అండి, ఓకే అండి.
పద నేను కత్తులు ఎత్తుకొని వస్తా. ఇంటికైతే బయలుదేరేసినాము, పత్తా ఉన్నాము. మా ఆయన మోపెత్తుకొని పోతా ఉన్నాడు. బరువు లేదా? బరువు గలే.
ఏనా అంత కొద్ది కట్లున్నాయనేసి అనుకుంటే ఎంత ఎంత బరువు అది.
అంటే ఆడ పెద్దవి ఉన్నాయి కదా, అవి పెద్దవి ఉన్నాయి. వచ్చేసినామండి, ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా కొద్దిసేపు అయితే వెళ్తాం ఇంటికాడికైతే. ఇది చూడండి వచ్చేసాం ఇంటికైతే. ఇదిగో ఇదే మా ఇల్లు, వచ్చేసినాం. ఓకే.
అబ్బా, తలకైతే కూడా దిమ్మంటుంది. పోయేసి నీళ్ళు తాగిరి. సో అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు ఇంట్లో కట్టలేవనేసి Sandhya అయితే కట్టెలు తీసుకెళ్ళిందన్నమాట. ఎంత మంచిగా తీసుకెళ్ళి ఎంత మంచిగా తీసుకొచ్చిందో చూసారు కదా. అదండి వాటి వీడియో అయితే ఇది. ఇంతవరకు మన వీడియోకి లైక్ చెప్పితే లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటాం. అందరికీ బాయ్. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.